పాలు సేకరించిన 24 గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఎన్ని రోజులు సర్వీస్ లో ఉన్నామనేది కాదు, ఎన్ని కోట్లు వెనకేసామన్నదే మ్యాటర్. అడ్డదారులు తొక్కుతున్న అవినీతి పరులు పాటిస్తున్న సూత్రం ఇది. సో రీసెంట్ గా కరీంనగర్ జిల్లాలోని ఏసీబీ అధికారుల రైడ్స్ లో డ్రగ్స్ కంట్రోల్ అవినీతి అధికారులు ఈ ఏసీబీ వాళ్ళకి చిక్కడం జరిగింది. సో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ దగ్గర దగ్గర ఈ మధ్య కాలంలో ఏసీబీ రైడ్స్ అనేవి చాలా ఎక్కువ అయ్యాయి. ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు వినిపిస్తూనే ఉంది ఏసీబీ రైడ్స్ జరుగుతున్నాయని. అయినా కూడా ఈ అవినీతి అధికారులు మాత్రం ఎలాంటి మార్పు జరగడం లేదు, ఎలాంటి మార్పు రావడం లేదు. అయితే నిన్న రీసెంట్ గా ఈ డ్రగ్స్ కంట్రోలర్ శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్స్ చేయడం జరిగింది. దీంట్లో డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్తిక్ భరద్వాజ్, అదేవిధంగా ఏడీసీ శ్రీనివాస్, దాంట్లో మధ్యవర్తి మీడియేటర్ రాముని కూడా అదుపులోకి తీసుకొని ఏసీబీ కోర్టుకు పంపించడం జరిగింది. అసలు ఏమైంది ఏంటి అనే విషయాల్లోకి వెళ్తే, కరీంనగర్ లోని ఒక private medical shop licence renewal చేసుకునేందుకు ఒక 20,000 లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో 20,000 కూడా వీళ్ళు డైరెక్ట్ తీసుకోకుండా మధ్యవర్తి రాము అనే వ్యక్తిని పంపించి నిన్న సివిల్ హాస్పిటల్ దగ్గర 20,000 తీసుకుంటుండగా కూడా డైరెక్ట్ గా ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఏసీబీ కోర్టుకి పంపించడం జరిగింది. అయితే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన డ్రగ్స్ కంట్రోలర్ శాఖ అధికారులే ఇలాంటి అవినీతి అధికారులకు చిక్కడం పట్ల కరీంనగర్ లో చాలా మంది ముక్కున వేలేసుకుంటున్నారు. అసలు వాళ్ళకి ఏం వర్క్ ఉంటుంది? మెడికల్ షాప్స్ కి లైసెన్స్ ఉన్నాయా లేదా, వాళ్ళు కరెక్ట్ ధరలకే మెడిసిన్స్ విక్రయిస్తున్నారా లేదా, వాళ్ళకి లైసెన్స్ రెన్యువల్ చేయడం కానీ వాళ్ళందరినీ సెట్ చేయడం కానీ ఇలాంటి వర్క్స్ ఉంటాయి. వీళ్ళు ఇలాంటివి చూడకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సింది పోయి ఇలాంటి లంచాలు తీసుకుంటూ ఎక్కడికక్కడ వాళ్ళని వదిలేస్తున్నారు అంటే విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అయితే ఈ శాఖలో ఇంతకు ముందు కూడా ఇదే పనితీరు, సేమ్ యాజ్ 3 years మా బ్యాక్ కూడా ఒక కొత్తగా మెడికల్ షాప్ పెట్టుకోవాలి, దాని లైసెన్స్ ఇవ్వడానికి కూడా ఇలా ఇదే విధంగా లంచం డిమాండ్ చేస్తే వాళ్ళని కూడా అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒకసారి డ్రగ్స్ కంట్రోలర్ శాఖలో ఏసీబీ రైడ్స్ జరిగేసరికి మళ్ళీ ఈ విషయం అంతా కూడా ఇప్పుడు కరీంనగర్ లో హాట్ టాపిక్ గా మారింది. అయితే చాలా మంది కూడా స్వచ్ఛందంగా వచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. సదరు డ్రగ్స్ కంట్రోల్ శాఖ కార్యాలయంలో డబ్బులు లేనిదే ఎలాంటి పేపర్స్ కూడా ముందుకు కదలడం లేదు. లైసెన్స్ కోసమైనా కానివ్వండి, ఇంకా దేనికోసమైనా రెన్యువల్ కానివ్వండి, కొత్త మెడికల్ షాప్స్ పెట్టుకోవడం కోసం కానివ్వండి, ఇవేవి కూడా డబ్బులు ఇవ్వందే కాగితాలు ముందుకు కదలడం లేదు అంటూ కూడా చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే నాక్ గా డైరెక్ట్ గా లంచాలు తీసుకోకుండా ఒక మీడియేటర్ ని పెట్టి వాళ్ళ ద్వారా మాట్లాడించి డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. వీళ్ళు విజిటింగ్ వెళ్ళినప్పుడు షాప్స్ మీద ఈ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ అయితేనేంటి, వాళ్ళ ఏడీసీ అయితే ఏంటి, వీళ్ళు మెడికల్ షాప్స్ కానీ మెడికల్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే ప్రాబ్లమ్స్, వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నప్పుడు అవన్నీ చూసి రావడం జరుగుతుంది. వెంటనే అవన్నీ ఒక మధ్యలో మీడియేటర్ని పంపించి, ఆహా మీ మెడికల్ షాప్లో ఫలానా ఇది బాగాలేదు, సో ఇంత డబ్బులు ఇవ్వండి సెట్ చేస్తామంటూ మీడియేటర్ ద్వారా వీళ్ళంతా కూడా ఇలాంటి దందా నడుపుతున్నట్టు తెలుస్తా ఉంది. సో పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు రైడ్స్ చేసి వీళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఎవరు మీకు లంచం అడిగినా కూడా 1930కి ఖచ్చితంగా మీరు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు ఏసీబీ అధికారులకి కూడా. సో డెఫినెట్లీ ఎక్కడ ఎవరు లంచం అడిగినా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇవ్వండి. సో కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, SumanTV, కరీంనగర్ నుండి.